अभी ये कॉलोनी का पूरा डेवलपमेंट हमारे हनुमंतराव साहब और जितेंद्र साहब की तरफ से हो रहा है और अभी फिर तीन रोड डाले जा रहे हैं। आगे भी पूरा जो भी डेवलपमेंट है, पीछे भी जो हुआ, आगे भी जो हुआ, सब साहब लोग ही करा रहे हैं।
अब हमारे लाइन का शिलान्यास करें। आज हमारा लाइन बहुत जल्दी शुरू होने वाला है और पंचशीला कॉलोनी में बहुत अच्छे अच्छे काम करे, पूरे डेवलपमेंट के काम हमारे हनुमंतराव साहब और हमारे कारपोरेटर साहब करें।
ఉన్నాము. మా కాలనీ డెవలప్మెంట్ మైనంపల్లి హనుమంతరావు గారు, మన రాజ్ జితేంద్ర గారు మన కాలనీకి రోడ్స్ వేయించారు. మేము వచ్చినప్పుడు అసలు ఏమీ లేకుండే, ఇక్కడ అన్నీ మొత్తం కంకర రోడ్లే ఉండే. మేము వచ్చి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ పైన అయిపోయింది. అప్పుడు మన ఎస్పీజీ గ్రౌండ్ కాడ గోడ కట్టి ఆ పోనీకి రాకుండా ఒక వే అనేది లేకుండే. తర్వాత వీళ్ళు వచ్చాక మాకు అటు ఇటు రోడ్డు వెళ్ళడానికి దారి చేశారు. మాకు ఇప్పుడు మంచిగా ఎవరికైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారులు కానీ ఎవరికైనా పోవడానికి రావడానికి వీలుగా మంచిగా తొందరగా వెళ్ళడానికి కూడా అవకాశం ఏర్పడింది. మాకు రోడ్డు కూడా ఫిఫ్టీన్ ఒక టెన్ క్రోర్స్ పెట్టి మాకు రోడ్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు కూడా మాకు కొన్ని పెండింగ్ ఉన్న రోడ్స్ కూడా వేయించేస్తున్నారు. ఫర్దర్ కూడా ఫ్యూచర్లో కూడా ఇంకేమైనా చిన్న చిన్న ఉంటే మీరు మీకు మా నోటీస్ తీసుకురండి, మేము కంపల్సరీ మీకు ఎప్పుడు తోడ్పడి ఉంటామని కార్పొరేటర్ గారు మన మైనంపల్లి హనుమంత్ గారు మాకు వాగ్దానం చేశారు. జిమ్ మా లేన్ నెంబర్ ఫిఫ్టీన్లో కూడా మాకు ఒక sixty nine yards open land ఉంది. దాంట్లో జిమ్ గురించి అడిగాము. Gym and garden, walk walking track కూడా అడిగాము. దాన్ని కూడా వాళ్ళు స్పందించారు. అది కూడా త్వరలో చేస్తామని మాకు కమిట్మెంట్ కమిట్మెంట్ చేశారు. వాళ్ళందరికీ మాకు ధన్యవాదాలు. మా కాలనీ తరపున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
కొత్త కమిటీ ఆ, స్టార్ట్ అయింది. ఇది మంచి మంచి చేస్తున్నాం మేమంతా.
Panchsheel colony one thirty three డివిజన్లో ఓల్డెస్ట్ కాలనీ. ఈ హై టెన్షన్ రోడ్లో కూడా ఇది ఫస్ట్ అప్పుడు హూడా లేఅవుట్ అయింది. హూడా లైట్ లేఅవుట్ అయినప్పుడు అసలు ఇక్కడ డెడ్ ఎండ్ ఉండే, అసలు అవుట్లెటే లేకుండే. ఇక్కడ ఎస్బీ ఎస్పీజీ గ్రాండ్కి కూడా త్రూ ఫేర్ లేకుండే. అయితే అప్పుడు అప్పటి నుండి కూడా ఈ కాలనీలో మేమందరం ఈ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, పార్క్స్ కానివ్వండి, ఎన్నో ఆ, అభివృద్ధి పనులు చేయించాం. మైనంపల్లి గారు తన టర్మ్లో ఒక ఫిఫ్టీన్ రోడ్స్ వేయించాడు ఇక్కడ. మరి ఇవాళ ఈ twenty twenty five twenty twenty one road numbers కూడా బీటీ రోడ్, సీసీ రోడ్స్ చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఏదో ఓపెన్ ఇది జిమ్స్ అడుగుతున్నారు, అవి కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని తె- తెలియజేస్తూ కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.